అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడు అందిన వార్త, ఏటీఎం నుంచి డబ్బులు withdraw చేసేవారికి గుడ్ న్యూస్ చెప్పిన ఆర్బీఐ. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని ముందుగానే మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మనీ మోసాలు రోజురోజుకి పెరుగుతున్నాయని అందరికీ తెలుసు. ఇటీవల ఏటీఎం ట్యాంపరింగ్ మోసాలు కూడా పలు సందర్భాలలో చూసాం. ఈ పరిస్థితిని పరిగణలోకి తీసుకుంటూ Reserve Bank of India A T M నగదు ఉపసంహరణకు సంబంధించిన కొన్ని కొత్త నిబంధనలను ప్రవేశపెట్టింది. కస్టమర్ల భద్రతను ముఖ్యంగా దృష్టిలో పెట్టుకుని ఈ మార్పులు చేసినట్లు ఆర్బీఐ తెలిపింది. ఇటీవల ఆర్బీఐ ఏటీఎం నగదు withdraw పద్ధతులను సంబంధించిన నియమాలను మారుస్తూ ఒక ప్రకటన విడుదల చేసింది. రెండు వేల పద్దెనిమిదిలో గడిచిన మార్పుల తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో మరోసారి ఈ నియమాలలో తేలికపాటి మార్పులు చోటు చేసుకున్నాయి. ఈ కొత్త మార్పుల్ని ముఖ్య ఉద్దేశం కస్టమర్ల భద్రతను కాపాడడం, అలాగే ఏటీఎం మోసాలను నివారించడం. ఏటీఎం నుంచి డబ్బులు తీసుకోకపోతే ముప్పై సెకండ్లలో ఆ డబ్బులు యంత్రానికి తిరిగి చేరుతుంది. అంటే మీరు ఏటీఎం నుంచి డబ్బులు తీసుకోవడాన్ని మర్చిపోయినా అది వెంటనే యంత్రంలోనే తిరిగి చేరుతుంది. ఇక ఒకసారి డబ్బు తీసుకున్న తర్వాత అది మీ బ్యాంక్ ఖాతాకు చేరుతుంది. కొత్త నిబంధనలతో కస్టమర్లకు ప్రయోజనాలు. ఇటీవల ఏటీఎం యంత్రాలలో కొంతమంది మోసపూరితులు నగదు withdraw చేసిన తర్వాత ఆ డబ్బును తిరిగి స్వీకరించబోయే సందర్భాలు వెలుగులోకి వచ్చాయి. ఈ కారణంగా ఆర్బీఐ కొత్త మార్పులను తీసుకొచ్చింది. కొత్త నిబంధనల ప్రకారం మీరు ఏటీఎం నుంచి డబ్బులు తీసుకోవడం మర్చిపోయినా అది త్వరగా యంత్రంలో తిరిగి చేరుతుంది. దీంతో కస్టమర్లకు సురక్షితంగా నగదు ఉపసంహరణ చేసుకోవడం సులభంగా అవుతుంది. ఈ కొత్త మార్పుల ద్వారా ఏటీఎం withdraw మరింత సురక్షితం అవుతుంది. అలాగే మోసాలు తగ్గుతాయని ఆర్బీఐ అంచనా వేస్తుంది. Thank you for watching this video.